Welcome back. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాం అనమాట. బొడ్డోడితోటి అసలు కుదరట్లేదు.
<chuckles>
ఉయ్యాల ఫంక్షన్ కూడా చేసాము. ఆ వీడియో కూడా ఎడిటింగ్ అంతా అయిపోయింది, కాకపోతే వాయిస్ ఓవర్ అవ్వాలన్నమాట. సో పెట్టడానికి అయితే వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు ఏంటంటే చాలామంది కామెంట్ చేశారనమాట. అంటే బేబీ పుట్టగానే
హ్మ్.
అంటే బాక్స్లో పెట్టడం, ఆ బాక్స్లో ఎందుకు పెడతారు అంటే బాక్స్ అనగానే బాక్స్లో పెడుతున్నారు అనగానే టెన్షన్ పడిపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
అసలు ఏంటి దాని గురించి చెప్పండి అని చాలామంది అయితే అడిగారనమాట. కొంచెం అవేర్నెస్ వస్తుంది, ప్లస్ ఆ టైంలో టెన్షన్ పడకుండా ఉంటారని చెప్పేసి ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాం అనమాట. అసలు అది ఎందుకు వస్తుంది ఏంటి అనేది
మేము కూడా చాలా టెన్షన్ పడ్డాం అనమాట. అప్పుడైతే గనక జరిగిపోయి చాలా రోజులైంది కాబట్టి వీడియో అనేది ఇంతకుముందు చేసాం కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయిందనమాట. దానివల్ల మళ్ళీ చేయాల్సొస్తుంది.
అంటే యాక్చువల్గా ఈ వీడియో హాస్పిటల్లో ఉన్నప్పుడే రికార్డ్ చేసాం.
హ్మ్.
బాబుని వేరే హాస్పిటల్కి, పుట్టింది ఒక హాస్పిటల్, ఆ బాక్స్లో పెట్టింది ఒక హాస్పిటల్ అనమాట.
హ్మ్.
అసలు బాక్స్లో ఎందుకు పెడతారంటే మీకు తెలిసిందేగా, కళ్ళు పచ్చగా అయ్యి కొంచెం కామెర్లు ఉన్నట్టు అనిపిస్తే కనుక బాక్స్లో పెడతారనమాట.
హ్మ్.
సో బేబీ వేరే హాస్పిటల్లో ఉంది, తినైతే వేరే హాస్పిటల్లో ఉందన్నమాట భాగ్యశ్రీ.
హుహు. హ్మ్. పుట్టినప్పుడనమాట. అప్పుడు చేసాం వీడియో. కాకపోతే అది అనుకోకుండా డిలీట్ అయిపోయిందనమాట. కాబట్టి కొంతమందికి తెలుస్తది. ఆహ్, మేము కూడా ఫస్ట్‌లో అయితే గనక చెప్పగానే చాలా టెన్షన్ పడ్డాం. చాలా బాధపడ్డాం అనమాట. అలా టెన్షన్ పడకుండా ఉండడం కోసం ఈ వీడియో చూస్తే మీరు కూడా టెన్షన్ పడకుండా ఉంటారని చెప్పేసి కొంచెం చెప్దామని చెప్పేసి వీడియో అయితే గనక చేస్తున్నాము.
బేసిక్గా ఏంటంటే పుట్టంగానే ఏ పిల్లలకైనా సరే కామెర్లు అనేవి బై బర్త్ ఉంటాయంట.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే కొంచెం కళ్ళు పచ్చగా అవ్వడం, అట్లాంటి అంటే కామెర్లకు సంబంధించిన symptoms ఏమన్నా ఉంటే కనుక ఇలా బాక్స్లో పెట్టమని చెప్పేసి పిల్ల డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తారనమాట.
హ్మ్.
అట్లాగే మాకు కూడా పుట్టిన ఫస్ట్ రోజు అయితే బాగానే ఉన్నారు.
హ్మ్.
ఆల్రెడీ పుట్టిన వెంటనే పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళాం, టెస్టులు అన్నీ చేశారు.
అంటే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏం జరిగిందంటే పుట్టిన వెంటనే ఏడు ఏడుస్తారు కదా! అది కొంచెం ఏడ్చేసి ఆపేసేసరికి అలా ఆపకూడదని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి పిల్లల హాస్పిటల్‌కి తీసుకెళ్ళిపోయారు. ఆల్రెడీ మీకు చెప్పాము వీడియోస్‌లో. అయితే అలా తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మంచిగా అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్‌లో మళ్ళీ ఇచ్చేసారు బేబీని. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. Next day.
Next day ఏంటంటే బాబుకి కొంచెం కళ్ళు గ్రీన్ కలర్లో వచ్చినాయి అనమాట.
హ్మ్.
కొంచెం మాకు టెన్షన్ వచ్చి భయం వేసి
నెక్స్ట్ డే కూడా కాదనుకుంటా. రెండు రోజుల తర్వాత అనుకుంటా.
అదే maybe next day already day day after day అనమాట.
హ్మ్. హ్మ్.
టూ డేస్లోనే బేబీ పుట్టిన టూ డేస్లో ఏంటంటే కళ్ళు కొంచెం గ్రీనరీగా అనిపించేసరికి కొంచెం భయపడి మళ్ళీ పిల్లల హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం అనమాట.
హ్మ్. తీసుకెళ్తే అక్కడ కామెర్లు టెస్ట్ చేశారు. టెస్ట్ చేసేసిన తర్వాత ప- బాబుని ఇచ్చేసి పంపించేశారనమాట. పంపించిన తర్వాత అప్పుడు రిజల్ట్ అనేది చూసి మనకి వాట్సాప్ చేసినట్టున్నారు కదా!
రిపోర్ట్స్.
హ్మ్. రిపోర్ట్స్.
రిపోర్ట్స్లో ఏంటంటే కొంచెం కామెర్లు అయితే ఉన్నాయని చెప్పేసి రిపోర్ట్లో వచ్చిందనమాట. ఇంకా వెంటనే మళ్ళీ బేబీని తీసుకుని పిల్లల హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా తర్వాత ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే
కాకపోతే అంటే తక్కువ పాయింట్స్ ఉంటే కనుక హాస్పిటల్లో జాయిన్ చేసే పని ఉండదు, ఎండలో పెడితే సరిపోద్ది అన్నారు. కాకపోతే కొంచెం ఎక్కువ ఒక టెన్ ట్వెల్వ్ ఉంది మొత్తానికి పాయింట్స్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మీరు వెంటనే వచ్చి బాక్స్లో పెట్టండి అని చెప్పేసి ఫోన్ చేశారనమాట రిపోర్ట్స్ చూసిన వాళ్ళు. ఇంకప్పుడు వెంటనే ఆ రోజు నైట్ అనుకుంటా పది ఆ టైంలో బాబుని తీసుకొని వెళ్ళారనమాట.
హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా బాక్స్, ఇదివరకు బాక్సులు అంటే వేరేగా ఉండేవి, ఇప్పుడు అట్లా ఏం కాదనమాట. మీకైతే ఒకసారి వీడియో పెడుతున్నాను చూడండి పక్కన. సో ఈ వీడియోలో ఉన్నట్టే బాక్స్ ఏమి ఉండదు, నార్మల్గా ఇట్లా పక్కన చూసారు కదా, ఇట్లా ప్లేట్లో ఉండి దానిపైన ఒక లైట్ ల్యాంప్ లాగా ఇలా వస్తుంది. ల్యాంప్లో వచ్చి గ్రీన్ రేస్ అయితే పడతాయి. సో ఆ green colour ray so sorry blue rays, blue colour light వస్తుంది కదా పక్కన, బ్లూ రేస్ అయితే ఆ బేబీకి పడతా ఉంటాయి. దానికి కళ్ళల్లో పడకుండా ప్రొటెక్షన్గా అంటే ఐ ప్రొటెక్షన్ కూడా పెట్టారు చూసారా. మనం ఫ్లైట్లో ఉన్నప్పుడు లేదంటే నిద్ర పడడానికి లైట్ అయితే పడకుండా పెట్టుకుంటాం కదా, అది ఒకటి బేబీకి అయితే పెట్టారనమాట.
కానీ అప్పుడు తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పారు. అంటే నైట్ ట్వం టెన్కి తీసుకెళ్లారు కదా, మళ్ళీ నెక్స్ట్ డే నైట్ టెన్కి ఇస్తాం అన్నారు. కాకపోతే ముందుగానే మంచిగానే అయిపోవడంతో ఆఫ్టర్నూన్ టైంలో ఇచ్చేసారనమాట బాబుని.
సో మీరు కూడా కొత్తగా డెలివరీ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా బాక్స్లో పెడుతున్నారు అనగానే కంగారు పడొద్దు. అంటే కామెర్లు అనగానే కానీ బాక్స్లో పెడుతున్నారు అనగానే కంగారు పడక్కర్లేదు. ఇది జనరల్గా అందరికీ జరిగేదే అనమాట.
మేమైతే కంగారు పడిపోయాం.
చాలామంది పిల్లల్ని బాక్స్లో పెడతారు. ఇప్పుడు ఈ రోజుల్లో బాగా కామన్ అయిపోయింది. ఇదివరకు అంటే బాగా సీరియస్ అయితే కానీ అలా తీసుకెళ్ళి బాక్స్లో పెట్టడం బాక్స్లో పెట్టడం అనగానే బాగా టెన్షన్ పడిపోవడం అట్లా ఉండేది. ఇప్పుడు ఏంటంటే జనరల్ అయిపోయింది అంతా. సో
మీరేం భయపడక్కర్లేదన్నమాట. మేమైతే చాలా భయపడ్డాము. మాకు కూడా అర్థమైంది ఏంటంటే ఇంకా కొంతసేపు ఉంచినా పర్లేదు బాక్స్లో అనుకున్నాం అనమాట. ఎందుకంటే క్లియర్ మొత్తం క్లియర్ అయిపోతే మనకే మంచిదని చెప్పేసి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా తగ్గిపోయిందని చెప్పేసి మాకు ఆఫ్టర్నూన్ టైంలోనే ఇచ్చేసారనమాట. ఇచ్చేసి పాలు అది మంచిగా పట్టమని చెప్పారు. పాలు మంచిగా పట్టి టాయిలెట్ మంచిగా వెళ్తే కనుక లోపల ఉన్న కామెర్లు అనేవి త్వరగా తగ్గిపోతాయి అన్నారనమాట. కాబట్టి పాలు అవి మంచిగా తాగితే తర్వాత కూడా కామెర్లు పూర్తిగా తగ్గిపోయినాయి అనమాట కొన్ని రోజులకి.
బేబీకి కామెర్ల ట్రీట్మెంట్ అంటే మదర్స్ మిల్క్ మదర్స్ మిల్క్ లేదు కొందరికి మదర్ మిల్క్ పడకపోతే కనుక ఇంకా వాళ్ళు సజెస్ట్ చేస్తారు కదా పౌడర్స్, అవి పట్టించడం. అంటే కడుపు ఎప్పుడు ఫుల్గా ఉండాలి, ఎప్పటికప్పుడు తినడం, టాయిలెట్కి వెళ్ళడం, అదే I mean తాగడం, పాలు తాగడం, టాయిలెట్కి వెళ్ళడం, అలాగా.
అలా
ఈ ఫుడ్ ఎప్పుడైతే తగ్గించి బేబీ వెయిట్ కానీ తగ్గితే కనుక మళ్ళీ కామెర్లు పెరిగిపోతాయి అన్నమాట.
ఆ! మళ్ళీ అది కూడా టాయిలెట్ కూడా ఎక్కువ వెళ్ళకపోయినా పెరిగిపోద్దంట. కాబట్టి టాయిలెట్ ఎక్కువ వెళ్ళేలాగా చక్కగా మీరు పాలది మంచిగా ఇవ్వండి. టాయిలెట్‌కి ఎక్కువ వెళ్తే గనక ఆటోమేటిక్‌గా తగ్గిపోద్ది. అలాగే మార్నింగ్ టైమ్ ఎండలో కూడా కొంచెంసేపు ఉండాలనమాట.
సెవెన్ అప్పుడు కొంతసేపు ఎండలో ఉంటే కనుక సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఎన్ మనకి విటమిన్ డి అనేది వస్తే గనక బేబీస్‌కి మంచిగా కామెర్లు కూడా తగ్గిపోతాయి అని చెప్పేసి చాలా రోజులు మేమైతే కా అక్కడ ఎండలో పెట్టేసి ఉంచామనమాట. దానివల్ల ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్‌లోనే మొత్తం కామెర్లు అనేవి పూర్తిగా తగ్గిపోయినాయి అనమాట.
వెంటనే తగ్గిపోయినాయి.
హ్మ్.
కాకపోతే కళ్ళు గ్రీన్ కలర్ అనేది
హ్మ్. వన్ మంత్ వరకు ఉన్నట్టుంది. హ్మ్.
వన్ ఆర్ టూ మంత్స్ వరకు ఉంటాయి. దాని గురించి కంగారు పడక్కర్లా. మేము కూడా ఉన్నంతసేపు చాలా కంగారు పడ్డాం. కానీ డాక్టర్కి చెప్తే కామన్ అది ఉంటవి, ఏం కాదు. వెళ్ళిన ప్రతిసారి విజిట్కి వెళ్ళిన ప్రతిసారి అడిగేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్.
కామన్ తగ్గిపోయి అన్నారు, కళ్ళేమో కొంచెం గ్రీన్ కలర్లో ఉంటున్నాయి అని డాక్టర్ని అడిగితే అది ఏం కాదమ్మా బాగానే తగ్గిపోయినాయి, కళ్ళు అనేవి గ్రీన్ కలర్లో ఒక వన్ ఆర్ టూ మంత్స్ వరకు ఉంటాయి అన్నారు. సేమ్ వాళ్ళు చెప్పినట్టుగానే ఇప్పుడు బాబుకి వచ్చేసి థర్డ్ మంత్ ఎండింగ్కి వస్తాం అనమాట.
హ్మ్.
సెకండ్ మంత్ స్టార్టింగ్లోనే అంటే సెకండ్ మంత్లో తగ్గిపోయినాయి, మొత్తం వైట్ కలర్లో వచ్చేసినాయి.
మొత్తం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా వైట్ కలర్లోనే ఉన్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. చక్కగా పూర్తిగా తగ్గిపోయినాయి అనమాట. కాబట్టి మీరు కూడా భయపడుకోకుండా మంచిగా పాలు పట్టించండి. చక్కగా మార్నింగ్ టైం ఎండలో ఉంచండి. మరీ ఎనిమిది తర్వాత కాకుండా ఏడు ఆ టైంలో ఉంచితే కనుక మంచిగా ఉంటుంది అనమాట.
సో కంగారు పడొద్దు, అలా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. మనకి ఏ డౌట్ వచ్చినా సరే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపించాలి.
చూపించాలి మనం. హ్మ్.
ప్లస్ పాపులు రెగ్యులర్గా వాళ్ళు చెప్తారు కదా టూ అవర్స్కి త్రీ అవర్స్కి పట్టమని, అలాగే బేబీ వెయిట్ తగ్గకుండా చూసుకుంటూ
హ్మ్.
డాక్టర్ చెప్పిన ప్రికాషన్స్ తీసుకుంటూ మనం ఫాలో అయితే కనుక కామెర్లు అనేది చాలా చిన్న విషయం అనమాట అప్పుడే పుట్టిన బేబీకి.
హ్మ్. హ్మ్.
సో ఇది వీడియో అయితే ఈ జాగ్రత్తలు తీసుకొని కంగారు పడకుండా ఉంటారని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you. హ్మ్.